Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే మనం rrb ntpc అలాగే రాబోతున్న నోటిఫికేషన్ group d రెండిటికి ఒకేసారి ఎలా target పెట్టుకొని ప్రిపేర్ అవ్వాలి అనేది చూద్దాం. ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, అన్న ntpc exam ఎప్పుడు అని. చూడండి గైస్, exam ఎప్పుడు అనేది పక్కన పెట్టండి. ప్రస్తుతం అయితే మీ వద్ద టైం ఉంది కాబట్టి మీ టైం అనేది preparation లో పెట్టండి, syllabus కంప్లీట్ చేయడంలో పెట్టండి, ఓకేనా. అండ్ అలాగే group d notification notification కూడా త్వరలో వస్తుంది కాబట్టి మీరు దానిపైన కూడా preparation చేయడానికి ఫోకస్ పెట్టండి, ఓకేనా. అంతేగాని కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఓకేనా, వేకెన్సీ తక్కువ ఎందుకు వస్తున్నాయి, ఎన్ని వేకెన్సీ వస్తున్నాయి, అదంతా మీకు అనవసరం. మీకు కావాల్సింది ఒక్క పోస్ట్ కాబట్టి మీ preparation బాగుంటే కనుక తప్పకుండా మీకు ఆ పోస్ట్ అనేది వస్తుంది, ఓకేనా. ఇది గుర్తుపెట్టుకొని చదవండి, ఓకేనా. మీకు కావాల్సింది ఒకే ఒక్క పోస్టు, ఆ పోస్ట్ కోసమే మీరు పోరాడండి, ప్రయత్నించండి, చదవండి, జాబ్ సాధించండి, ఓకేనా. ఇది సో కామన్గా మనం ఏంటంటే రైల్వేస్ కామన్గా రైల్వేస్ exam లో అడిగేది ఏంటంటే maths, reasoning, science, general awareness, current affairs. కామన్గా syllabus అనేవి ఒకటే. I mean ఒక్కసారి మీరు ఈ maths, reasoning, science, general awareness complete చేస్తే టోటల్గా రైల్వేలో ఎన్ని ఎగ్జామ్స్ ఉన్నాయో అన్నిటికీ ఎలిజిబుల్ అయిపోతారు అనమాట. I mean అన్ని ఎగ్జామ్స్ క్లియర్ చేసేలా మీ preparation అనేది అయిపోతుంది. సో ఓకేనా. సో అందుకే maths, reasoning, science, general awareness ఇవి మాత్రమే మీరు చదవాలి, ఓకే. ఇది ఏంటంటే గైస్, ముందుగా group d syllabus చూసుకున్నట్లయితే కనుక జనరల్ సైన్స్లో వచ్చేసి ఇరవై ఐదు ప్రశ్నలు అడుగుతాడు, ఇరవై ఐదు మార్కులకి, ఓకేనా. అలాగే కరెంట్ అఫైర్స్ జనరల్ అవేర్నెస్లో ఇరవై, అలాగే మ్యాథ్స్లో ఇరవై ఐదు, అలాగే రీజనింగ్ వచ్చేసి ముప్పై అడుగుతాడు అనమాట. టోటల్గా వంద మార్కులకి, ఓకేనా. ఒక క్వశ్చన్ ఒక మార్క్ అన్నమాట, ఓకే. సో టైం వచ్చేసి మీకు తొంభై నిమిషాల టైం అయితే ఉంటుంది. అలాగే నెగిటివ్ వన్ థర్డ్ మార్క్స్ అయితే ఉంటాయి అన్నమాట, ఓకేనా. మూడు క్వశ్చన్స్ మీరు రాంగ్ అటెంప్ట్ చేస్తే కనుక ఒక కరెక్ట్ అయిన ఆన్సర్ కూడా మీది తప్పైపోతుంది, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. సో గ్రూప్ డిలో ఏంటంటే ముందు సిబిటి సిబిటి exam జరుగుతుంది. ఆ తర్వాత ఎవరైతే సిబిటిలో క్వాలిఫై అవుతారో వాళ్ళందరికీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది జరుగుతుంది అన్నమాట, ఓకేనా. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి, okay. So next N T P C syllabus చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ సిబిటి వన్, సిబిటి టూ జరుగుతాయి guys. C B T one just qualify marks తెచ్చుకుంటే చాలు, ఓకేనా. ఓకేనా. ఎవరైతే సిబిటి వన్లో క్వాలిఫై అవుతారో వాళ్ళు సిబిటి టూ exam రాస్తారన్నమాట, ఓకేనా. సో ఇందులో కూడా మ్యాథ్స్ వచ్చేసి ముప్పై ప్రశ్నలు ఉంటాయి, రీజనింగ్ వచ్చేసి ముప్పై ప్రశ్నలు ఉంటాయి, అలాగే జనరల్ అవేర్నెస్ వచ్చేసి నలభై ప్రశ్నలు ఉంటాయి అన్నమాట, ఓకేనా.
సో టోటల్గా మార్క్స్ వచ్చేసి వంద మార్కులు, టైం వచ్చేసి తొంభై నిమిషాలు. ఇందులో కూడా వన్ థర్డ్ నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. ఎవరైతే ఇందులో సెలెక్ట్ అవుతారో, క్వాలిఫై అవుతారో వాళ్ళకి సిబిటి టూ అనేది జరుగుతుంది. అక్కడ కూడా మ్యాథ్స్ ముప్పై ఐదు, రీజనింగ్ ముప్పై ఐదు, జనరల్ అవేర్నెస్ యాభై అడుగుతారు. ఈ జనరల్ అవేర్నెస్లో ఏంటంటే అన్నీ ఉంటాయి గైస్, అవి నేను చెప్తాను ఇప్పుడు ఏమి జనరల్ అవేర్నెస్ అంటే ఏమేమి వస్తాయి అనేది. అలాగే టోటల్గా ఇక్కడ one twenty minute one twenty marks అయితే పేపర్ ఉంటుంది, నైంటీ మినిట్ టైం అయితే ఉంటుంది. ఇక్కడ కూడా వన్ థర్డ్ నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. రైల్వేలో ప్రతి exam లో కూడా నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది అన్నమాట. ఓకేనా? సరే, ఓకే. ఇప్పుడు సైన్స్ కామన్, అన్నిట్లోనే సైన్స్ కామన్. ఓకేనా? సో ఏంటంటే మ్యాథ్స్ కామన్, ఓకే, అలాగే రీజనింగ్ కూడా అన్నిట్లో కామన్. సో సరైన ఒక నాలుగు బుక్స్ మీ వద్ద ఉంటే కనుక తప్పకుండా మీరు మీ preparation కి అవి హెల్ప్ అవుతాయి అన్నమాట. ముందుగా సైన్స్ ఎక్కడి నుంచి చదవాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. నేను చాలాసార్లు చాలా వీడియోస్లోనే చెప్పాను అన్నమాట. ఓకేనా? ఇది బిగినర్స్ కోసం, ఎవరైతే ఇంకా కొత్తగా మన ఛానల్ని ఫాలో అవుతున్నారో, ఎవరు ఎవరైతే కొత్తగా కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చారో, I mean railway exams competitive ఫీల్డ్లోకి వచ్చారో వాళ్ళ కోసం చెబుతున్నాను అన్నమాట. మాటి మాటికి చెప్పాల్సి వస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే గైస్, సైన్స్ కామన్గా గైస్ సైన్స్ వచ్చేసి సైన్స్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, అదే లైఫ్ సైన్స్ అంటారు. ఓకేనా? రైల్వేలో లైఫ్ సైన్స్ అంటారు. సో ఇందులో ఏంటంటే కామన్గా ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉంటాయి కదా, ఎన్సీఈఆర్టీ టెన్త్ క్లాస్ బుక్ ఉంటుంది కదా, అది చదువుకుంటే ఇనఫ్. ఓకేనా? ఇనఫ్ అన్నమాట. రైల్వేలో వచ్చే ప్రతి exam కి సైన్స్ నుంచి క్వశ్చన్స్ ఇక్కడి నుంచే వస్తాయి. ఈ ఎన్సీఈఆర్టీ మీకు తక్కువ అనిపిస్తే గనక మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అంటే ఇప్పటి వరకు రైల్వేలో అడిగిన సైన్స్ క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. Previous exams, all exams, N T P C, R P F, group D, A L P అన్నీ కలిపి ఒక ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ అనేది వస్తుంది. దీంట్లో ఏంటంటే ఓన్లీ సైన్స్ క్వశ్చన్సే ఉంటాయి. దాని ఆ బుక్ యొక్క సహాయం కూడా మీరు తీసుకోవచ్చు. దేంతో ఎన్సీఈఆర్టీ టెన్త్ క్లాస్ బుక్తో పాటు పీడిఎఫ్ ఫ్రీగా దొరుకుతుంది ఆన్లైన్లో ఇవి. దాంతోపాటు మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ బ్యాంకు ఒకటి సైన్స్ది ఉంచుకోవాలన్నమాట మీ వద్ద. ఈ రెండు మీకు సైన్స్ preparation లో హెల్ప్ అవుతాయి, చాలా అంటే చాలా హెల్ప్ అవుతాయి. ఇంచుమించు మీ సైన్స్ అనేది కవర్ అయిపోతుంది అన్నమాట. ఓకేనా? సో ఇది నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రీజనింగ్ చూద్దాం. ఓకేనా? రీజనింగ్ కన్నా ముందు మ్యాథ్స్లో ఏంటంటే చాలామంది మ్యాథ్స్ టాపిక్ వైజ్గా చెప్పండి అన్న ఏంటి అడుగుతాడు అంటే కనుక చూడండి గైస్, రైల్వేలో మ్యాథ్స్ కామన్గా టాపిక్ వైజ్గా చూసుకున్నట్లయితే కనుక నంబర్ సిస్టమ్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి, డెసిమల్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి, ఫ్రాక్షన్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి, అలాగే రేషియో అండ్ ప్రొపర్షన్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి, అలాగే పర్సంటేజ్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి, మెన్సురేషన్ నుంచి వస్తాయి, టైమ్ అండ్ వర్క్ నుంచి వస్తాయి, టైమ్ అండ్ డిస్టెన్స్ నుంచి వస్తాయి, సిం సింపుల్ ఇంట్రెస్ట్ అండ్ అలాగే కాంపౌండ్ ఇంట్రెస్ట్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. అలాగే ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి కామన్గా వస్తాయి. కామన్గా I mean ఇందులో మూడు క్వశ్చన్లు, ఇందు నుంచి రెండు క్వశ్చన్స్, ఇందు నుంచి ఒక క్వశ్చన్స్, ఇందు నుంచి రెండు క్వశ్చన్స్, ఇలా కామన్గా పర్సంటేజ్ నుంచి ఒక నాలుగు క్వశ్చన్స్, మెన్సరేషన్ నుంచి ఒక మూడు క్వశ్చన్స్, టైమ్ అండ్ వర్క్ నుంచి ఒక మూడు క్వశ్చన్స్, టైమ్ అండ్ డిస్టెన్స్ నుంచి ఒక రెండు క్వశ్చన్స్, ఇలా కామన్గా ఏంటంటే క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. రెండు మూడు రెండు మూడు ఒకటి రెండు మూడు. సో కామన్గా అడిగే టాపిక్స్ ఇవే. కొంచెం ఎక్స్ట్రాగా చూసుకున్నట్లయితే కనుక ట్రిగోనమెట్రీ నుంచి అడుగుతాడు, ఓకేనా. కొంచెం ఎక్స్ట్రాగా చూసుకున్నట్లయితే కనుక అక్కడి నుంచి వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది, ఓకేనా. మ్యాథ్స్లో టాపిక్ వైజ్గా ఈ టాపిక్స్ ఎవరైతే కవర్ చేసేస్తారో ఇంచుమించు మ్యాథ్స్లో వాళ్ళు కవర్ అయిపోయినట్టే, ఓకేనా. అలాగే ఇక్కడ రీజనింగ్, చాలామంది రీజనింగ్లో ఏం టాపిక్ చదవాలి అని అడుగుతున్నారు. గైస్ చూడండి, రీజనింగ్లో ఎన్ని టాపిక్స్ అయితే ఉన్నాయో ఏ టు జెడ్ టాపిక్, ఓకేనా. ఏ టు జెడ్ టాపిక్ మీకు రీజనింగ్లో చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే రీజనింగ్లో ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతాడు అనమాట. ఎందుకంటే ఒక ఒక టైప్ ఆఫ్ క్వశ్చన్ మళ్ళీ అదే పేపర్లో రిపీట్ చేయడు, ఓకేనా. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఓకే. కోడింగ్ డికోడింగ్ నుంచి ఒక క్వశ్చన్ ఒక షిఫ్ట్లో అడిగాడు అనుకుందాం, మళ్ళీ అదే క్వశ్చన్ అదే టైప్ ఆఫ్ క్వశ్చన్ ఆ షిఫ్ట్లో అడగడు అన్నమాట, ఓకేనా. అందుకే టాపిక్ వైజ్గా ముప్పై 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 ఐదు టాపిక్లు ఉన్నాయి రీజనింగ్లో, ఓకేనా. అవన్నీ మీరు కవర్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా. రీజనింగ్లో ఏ టు జెడ్ కవర్ చేయాల్సి ఉంటుంది. సో సరైన బుక్ చెప్పండి అన్న అన్న అంటే కనుక నాకు అడిగితే కనుక నేను ఆర్ఎస్ అగర్వాల్ని ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు ఆర్ఎస్ అగర్వాల్, I mean ఇది తరతరాలుగా వస్తుంది, ఆర్ఎస్ అగర్వాల్ బుక్నే వినిపిస్తూ ఉంటుంది అన్నమాట, ఓకేనా. ఇది ఒక లూసెంట్ బుక్ జీకే కోసం, అలాగే R S Agarwal maths and reasoning కోసం వినిపిస్తూ ఉంటుంది. దీని సహాయం మీరు తీసుకోవచ్చు, లేదా మీకు మీ వద్ద ఉన్న టాపిక్ వైజ్గా ఏ బుక్ ఉంటే ఆ బుక్తో మీరు ప్రిపేర్ అవ్వండి. కాకపోతే ప్రతి టాపిక్ కవర్ చేయడానికి చూడండి రీజనింగ్లో, ఓకేనా. సో ఇది ఇప్పుడు మనం జనరల్ అవేర్నెస్కి వద్దాం. జనరల్ అవేర్నెస్ అంటే చాలామంది ఏంటి జనరల్ అవేర్నెస్ కదా అని ఓన్లీ కరెంట్ అఫైర్స్ని చదివేస్తూ ఉంటారు. జనరల్ అవేర్నెస్ అంటే చాలామంది కరెంట్ అఫైర్స్ అనుకుంటారు. ఓకే, కరెంట్ అఫైర్స్ కూడా ఒక విధంగా జనరల్ అవేర్నెస్ని. ఈ రోజు కరెంట్ అఫైర్స్ ఏదైతే మనం చదువుతామో అది ఒక ఐదు సంవత్సరాల తర్వాత జనరల్ అవేర్నెస్ అయిపోతుంది, అంతే కదా. ఈ జనరల్ అవేర్నెస్లో ముందుగా వచ్చేది హిస్టరీ, ఓకేనా. హిస్టరీ నుంచి ఒక రెండు మూడు క్వశ్చన్స్ ఉంటాయి, ఓకేనా. అలాగే జియోగ్రఫీ నుంచి ఉంటాయి ఒక నాలుగైదు క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే పాలిటీ నుంచి ఒక రెండు మూడు క్వశ్చన్స్ ఉంటాయి. స్టాటిక్ జీకే ఎక్కువ అడుగుతాడు. స్టాటిక్ జీకే నుంచి కనీసం ఒక ఆరు నుంచి పది క్వశ్చన్స్ అయితే స్టాటిక్ జీకేలో అడుగుతూ ఉంటాడు, ఓకేనా. ఎకనామీ నుంచి అడుగుతాడు, ఒక రెండు మూడు క్వశ్చన్స్ అయితే అడుగుతాడు, ఓకే. అలాగే కంప్యూటర్ నుంచి అడుగుతూ ఉంటాడు. ఇవన్నీ దేంట్లో వస్తాయి? జనరల్ అవేర్నెస్లో వస్తాయి, ఓకేనా. ఇవన్నీ general awareness and current affairs కింద వస్తాయి అన్నమాట. కంప్యూటర్ నుంచి అడుగుతాడు. అలాగే స్పోర్ట్స్ నుంచి అడుగుతాడు. కన్ఫర్మ్గా స్పోర్ట్స్ అంటే కరెంట్ అఫైర్స్ నుంచి అడుగుతాడు అన్నమాట, ఓకేనా. అలాగే అవార్డ్స్, ఇవి కూడా అవార్డ్స్ కూడా కరెంట్ అఫైర్స్ నుంచి అడుగుతూ ఉంటాడు. అలాగే కల్చర్ కల్చరల్ ఈవెంట్స్ అవుతూ ఉంటాయి కదా మన దేశానికి సంబంధించి, వాటి గురించి అడుగుతాడు.
సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి అడుగుతూ ఉంటాడు అనమాట. సో ఇక్కడ sports, awards, cultural events, science and technology కోసం మీరు డైలీ న్యూస్ పేపర్ ఫాలో అయితే లేదా మంచి న్యూస్ ఒకటి ఫాలో అయితే చాలు, నేషనల్ ఇంటర్నేషనల్, ఓకేనా. మన స్టేట్స్ కాకుండా నేషనల్ ఇంటర్నేషనల్ న్యూస్ ఫాలో అయితే కనుక మీరు మీకు బాగుంటుంది, ఓకేనా. దాన్ని బట్టి మీరు ఈజీగా ఈ కరెంట్ అఫైర్స్ అనేవి కవర్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇవి కాదు మాకేం అర్థం అవట్లేదు అంటే కనుక ఎవరైతే బిగినర్స్ ఉన్నారో తప్పకుండా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి exam కి సంబంధించి. ఉదాహరణకి ఇప్పుడు ntpc group d చదువుతున్నారు కదా, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్స్ ఉంటాయి. Railway previous year question bank for group D, railway previous year question bank for N T P C, ఇలా ప్రీవియస్ ఇయర్ బుక్స్ ఉంటాయి అన్నమాట. అందులో ఏంటంటే క్వశ్చన్స్ ఉంటాయి, ఆబ్జెక్ట్ వైజ్గా ప్రశ్నలు, అంటే ఇప్పటి వరకు ఎన్ని ఎగ్జామ్స్ జరిగాయి వాటి యొక్క ప్రశ్న పత్ర పత్రాలు అన్నమాట, ఓకేనా. అవి మీకు తెలుగులో ఇంగ్లీష్లో దొరుకుతాయి. ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఆన్లైన్లో లభిస్తాయి, తీసుకోవచ్చు మీరు, ఓకేనా. దీంతో పాటు మీరు మాక్ టెస్ట్ రాయాల్సి ఉంటుంది, ఓకేనా. ఈ మాక్ టెస్ట్ మరి ఫ్రీగా మీకు ఎక్కడ కావాలి అనుకుంటే కనుక mister railway life Telegram group ఉంది మనది, ఓకేనా. అందులో ఏంటంటే మీకు ఇక్కడ ఫ్రీగా అవైలబుల్గా ఉన్నాయి previous year questions, group D V ninety nine sets ఉన్నాయి ఫ్రీగా అక్కడ. అలాగే ntpc కి సంబంధించి C B T one exams question papers కూడా అక్కడ ఫ్రీగా అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కడ? మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో, ఓకేనా. అక్కడ ఫ్రీగా అవైలబుల్, ఫ్రీగా మీరు ఫాలో అయిపోవచ్చు, ఓకే. సో ఇది గైస్, ఇలా మీరు ఒక స్ట్రాటజీ చేసుకొని, ఓకేనా, ఒక టైం టేబుల్ సెట్ చేసుకొని ఏ ఏ రోజు ఏ సబ్జెక్ట్ కంప్లీట్ చేయాలి, ఏ రోజు ఏ టాపిక్ కంప్లీట్ చేయాలి అని ఒక target పెట్టుకోండి. target పెట్టుకొని చదవండి. అంతేగాని కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఎన్ని మార్కులు target పెట్టుకుంటే పాస్ అయిపోతాం, ఇవేవి మైండ్లో పెట్టుకోకండి, ఓకేనా. మీ preparation బాగా పెట్టండి, వందకి ఒక అరవై డెబ్బై మార్కులు వచ్చేటట్టు preparation చేయండి, తప్పకుండా మీకు ఒక పోస్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. తక్కువ మార్కులకు కూడా జాబ్ వచ్చింది అనుకోండి, అది మీ లక్ అనుకుందాం, ఓకేనా. బట్ మీరు కష్టపడి చదివి జాబ్ సాధించాలి అనుకుంటే కనుక తప్పకుండా వందకి ఒక అరవై డెబ్బై మార్కులు target పెట్టుకొని చదవండి, తప్పకుండా జాబ్ అయితే వస్తుంది, ఓకేనా. ఓకే ఎస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.